Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో అందరికీ యూజ్ అయ్యేటటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో కనుక మీరు చూడకపోతే చాలా మిస్ అవుతారు. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక్క పది నిమిషాలు ఎక్కువ కాదు, ఎందుకంటే పనికిరాని వీడియోలు ఎన్నో చూసి మనం చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నాము. కానీ ఒక్క పది నిమిషాలు ఇలాంటి మంచి యూజ్ఫుల్ అయ్యేటటువంటి వీడియోలు కనుక చూస్తే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడిప్పుడే సంపాదించుకుంటున్నటువంటి యూత్ కానీ, ఎప్పటి నుంచో సంపాదించుకుంటూ ఒక రూపాయి కూడా వెనకేసుకోలేక చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి కానీ, ఎందుకంటే ఇళ్లలో కొంతమంది పెద్దోళ్ళు సలహాలు ఇచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇవ్వనోళ్ళు ఉంటారు. అలా అలా చేసే వాళ్ళకి కష్టపడి ఎంత సంపాదించినా కూడా వాళ్ళకి సేవింగ్ అనేది ఉండదు. ఎంత చేసినా కూడా వస్తున్నాయి పోతున్నాయి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో కనుక చూస్తే ఈ వీడియోలో చెప్పేటటువంటి ఎనిమిది టిప్స్, ఎయిట్ మంచి గోల్డెన్ టిప్స్ లాంటివి చెబుతున్నాను. అవి గనక మీరు ఫాలో అయితే మీరు అక్షరాల అరవై కోట్ల రూపాయలు మీరు సొంతం చేసుకున్నట్లేనమాట. అది ఏంటి అనేది మీరు ఎలాగా ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదు. వీడియో వినండి, మీకే అర్థమైద్ది. ఆ ఎనిమిది సూత్రాలు మీకు ఇంకా ఈజీగా అర్థం అవటానికి మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. సెక్యూరిటీ గార్డుగా పనిచేసేటటువంటి ఒక అతను, అంటే వాచ్మ్యాన్ అనమాట. వాచ్మ్యాన్గా పనిచేసేటటువంటి అతని సంపాదన ఎలా ఉంటుంది? నెలకొచ్చేటప్పటికి ఒక ఐదు వేల నుంచి ఒక పదివేలు మధ్యలో ఉంటుంది అనమాట. అతను అలా సెక్యూరిటీ గార్డుగా ఉన్నటువంటి వ్యక్తి తనకు అరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి అరవై కోట్ల రూపాయల ఆస్తిని సంపాదించాడు. అసలు ఇది ఎలా సాధ్యం అని చెప్పి మనందరికీ కూడా డౌట్ రావచ్చు. అది ఏంటనేది కరెక్ట్గా మనకు ఆ ఎనిమిది సూత్రాలు కనుక మీరు ఫాలో అయితే చక్కగా ఈజీగా అర్థమైపోయింది అనమాట. ఎందుకంటే చాలా మందికి డౌట్ రావచ్చు, మేము ఇవాళ ప్రతి ఒక్కళ్ళు ఎక్కువగా ఈ రోజుల్లో సాఫ్ట్వేర్ ఫీల్డ్స్లో కానీ ఇలా ఎక్కువగా ఉంటున్నారు. నెలకు వచ్చేటప్పటికి యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా ఎవరికైనా ఈజీగా సంపాదన ఉంటుంది. అయినా కూడా ఒక ఇల్లు కూడా సొంతంగా కట్టుకోలేక ఆ ఇల్లు కట్టుకున్న దానికి కూడా బ్యాంకీలో వాళ్ళు మనీ నెల నెల పే చేయటము, అట్లా రకరకాల సమస్యలు ఏదో ఒకటి రకంగా ఉంటదన్నమాట. కానీ ఎక్కువ సంపాదన ఉండి కూడా సేవింగ్ అనేది సరిగ్గా లేకపోవటం వలన వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడే ఉంటారు. ఏదో కొంత బెటర్గా ఉండగలుగుతారు కానీ వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్స్ని అయితే రీచ్ అవ్వలేరు. కానీ కొంతమంది తక్కువ సంపాదించి కూడా వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకొని ఎక్కువగా కోట్ల ఆస్తులకు వారసులు అవుతారనమాట. కోట్లు కోట్లు ఈజీగా సంపాదించేస్తారు. అది ఎలా ఏంటనేది మనం మొట్టమొదటి పాయింట్ చెప్పుకుందాము. నెంబర్ వన్, కోట్లు సంపాదించాలంటే దొంగతనాలు చేయనక్కర్లా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పాయింట్గా నేను ఇదే చెప్తున్నా, దొంగతనాలు చేయకూడదు. ఏ బ్యాంకీలకి కన్నాలు వేయాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడైనా సరే దొంగతనంగా చేసిన డబ్బు అన్యాయంగా అక్రమంగా ఒకరిని వేధించి సాధించినటువంటి డబ్బు, అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తులు, లేకపోతే మానభంగాల ద్వారా కానీ మర్డర్ల ద్వారా కానీ ఇలా సంపాదించినటువంటి డబ్బు అనేది అది ఎప్పుడైనా సరే, అంటే మనం కష్టపడకుండా అన్యాయంగా సంపాదించినటువంటి డబ్బు ఏదైనా ఉంటే అది ఎలా వచ్చిందో అలాగే పోయిద్ది. అది శాశ్వతంగా నీ దగ్గర మాత్రం నిలబడదు. ఇది ఫస్ట్ పాయింట్గా మీరు గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా సరే కష్టం అనేది మాత్రమే మనకు దక్కుతుంది. కష్టం తక్కువగా ఉండి సంపాదన ఎక్కువగా వస్తే అది ఎట్లా వచ్చింది అలాగే పోయిద్ది. రేపు పిల్లలు తింటారులే అని అనుకోవటానికి అందులో అన్యాయం అక్రమం ఉన్నప్పుడు అలాంటి సొమ్ము తిన్న మన పిల్లలు కూడా సంతోషంగా ఉండలేరు. ఏదో ఒక రూపంలో అది నష్టపోతానే ఉంటదన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే దొంగతనాలు ఇలాంటివి మాత్రం చేయొద్దు. నీతిగా నిజాయితీగా సంపాదించుకోండి. అది రూపాయి అయినా సరే దాన్ని ఎలా బెటర్ చేసుకోవాలనేది మాత్రమే మనం ఆలోచించాలి. నెంబర్ టూ, వయసులో ఉన్నప్పుడే కష్టపడతాం అనేది నేర్చుకోవాలి. చాలా మంది ఏం చేస్తారు, ఇది ఎంజాయ్ చేసే వయసు, తర్వాత మళ్ళీ ముసలోళ్ళమైన తర్వాత మనం ఎంజాయ్ చేస్తామా, ఆ ఏముందిలే సంపాదించుకునే టైం చాలా ఉందిలే, తర్వాత ఎటు పెళ్ళాం పిల్లలు ఇవన్నీ ఉంటది కదా, ఇప్పుడు కాస్త ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వయసులో ఉన్నప్పుడు ఆ సినిమాలు ఎమ్మడి తిరగటం, షికార్లకి, బార్లని, పబ్బులని, క్లబ్బులని ఇట్లా రకరకాలుగా సమయాన్ని వేస్ట్ చేసుకుంటా ఉంటారు. ఇట్లా చేసుకోవటం అనేది చాలా తప్పు. ఆ విషయం వాళ్ళకి తర్వాత అర్థమైద్ది అనమాట. కాబట్టి వయసు అనేది మనకి ఒక వజ్రం లాంటిది. ఈ ఇవాళ ఉన్నటువంటి ఓపిక రేపు ఉండదు, ఇవాళ ఉన్నటువంటి సమయం రేపు ఉండకపోవచ్చు. కాబట్టి వయసుని సమయాన్ని ఎప్పుడూ కూడా వృధా చేసుకోకూడదు. పనికిరాని విషయాలకు, పనికి మాలిన విషయాలకు మీ సమయాన్ని, మీ టయాన్ని, మీ యొక్క ఒంట్లో ఉన్నటువంటి ఓపికని వీటన్నిటిని వేస్ట్ చేస్తే రేపటి రోజున మీ ఒంట్లో వయసు, ఓపిక, శక్తి మొత్తం తగ్గిపోయిన తర్వాత మీరేమైనా చెయ్యాలి అన్నా కూడా చేయలేరు. నలుగురు చేత, పిల్లల చేత, అందరి చేత తలా ఒక మాట పడి మానసికంగా చాలా కృంగిపోవాల్సి వచ్చింది అనమాట. కాబట్టి వయసులో ఉందలే ఇంకా చేద్దాం ఇంకా చేద్దాం అని అనుకోకుండా ఇప్పుడు ఈ రోజుని ఈ క్షణాన్ని ఉపయోగించుకోండి. నెంబర్ త్రీ, కొంతమంది ఏం చేస్తారు, ఇది చిన్న పని, అబ్బా మేము ఈ పని చేయము, మేము అసలు అబ్బో మేము అట్లా పుట్టాము ఇట్లా పెరిగాము అది ఇది అని చెప్పేసి ఏదన్నా ఒక పనిని సెలెక్ట్ చేసుకోవటానికి చాలా సిగ్గుపడతా ఉంటారనమాట. ఎప్పుడైనా సరే మనం కష్టపడి చేసేటటువంటి నీతిగా నిజాయితీగా మన వల్ల పక్కన వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేటటువంటి ఏ పనైనా సరే, అది చిన్న పనైనా పెద్ద పనైనా సరే సిగ్గుపడకుండా చేయటం అనేది నేర్చుకోవాలి. మనం ఆ పనిని, ఆ కష్టాన్ని మనం అవమానిస్తే అది మనకు చాలా రకాలుగా మనకి అది పాపం అనమాట. అది ఎవరినన్నా ఎవరి దగ్గరన్నా నోటికాడిది లాక్కొని తింటే పాపం, ఎవరినన్నా తన్ని తెచ్చుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి తెచ్చుకుంటే అలాంటి వాటికి మనం సిగ్గుపడాలి. దొంగతనాలు ఇలాంటివి చేసినప్పుడు సిగ్గుపడాలి. అలా కాకుండా మనం చెమటోడ్చి కష్టపడి మనం అది చిన్న పనైనా పెద్ద పనైనా సరే దాన్ని నీతిగా నిజాయితీగా చేసుకుంటున్నప్పుడు దేనికండి సిగ్గుపడాలి?
ఎప్పుడైనా సరే అలా సిగ్గుపడొద్దు. రిక్షా తొక్కేవాడిని చూసి ఈడు రిక్షా తొక్కుతున్నాడు అనుకోవద్దు. వాడు కష్టపడి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాడు చెమటోడ్చి సంపాదించుకుంటున్నాడు. కాబట్టి ఏ పనికైనా సరే ఇది చిన్న ఇది పెద్ద అని లెక్కలు కట్టుకొని చేసుకోవద్దు. ఏ పనైనా సరే, చిన్న పనైనా పెద్ద పనైనా సరే, పని పనే. నిజాయితీగా ఉండే పని ఏదైనా పనే. కష్టం వల్ల వచ్చే డబ్బు రూపాయి అనేది చాలా విలువైంది. కాబట్టి ఎప్పుడూ కూడా అలా సిగ్గుపడవద్దు. నెంబర్ ఫోర్, కొంతమంది జాబ్స్ మంచి జాబుల్లో ఉన్న వాళ్ళు జాబులు చేసుకుంటా ఉంటారు. కొంతమందికి ఏదో వాళ్ళకి వీళ్ళకి సరైనటువంటి ఎడ్యుకేషన్ లేకపోవటం వల్ల కానీ ఏదన్నా కానీ ఏదన్నా జాబుల్లో జాయిన్ అయినా కూడా తక్కువ శాలరీ, ఒక పదివేలు ఇరవై వేలు ఒక ముప్పై వేలు అలా ఇస్తామంటారు. అలా వాటితో లైఫ్ లాంగ్ వీళ్ళు చేయాలంటే అది జరగని పని. దానివల్ల ఒక మెట్టు స్టెప్ ఎదగటం అనేది కూడా అసలు జరగని పని. కాబట్టి మీరు అంత తక్కువగా చేసి ఇంత ఫ్యామిలీని లాక్కొచ్చుకొని ఒక రూపాయి వెనకమాల మీరు సేవింగ్ చేసుకొని మీ పిల్లలకి ఒక ప్రాపర్టీలు ఇవ్వాలి చెయ్యాలి అని అనుకున్నప్పుడు, సమాజంలో మీరు ఒక హై లెవెల్లో నిలబడాలి అని అనుకున్నప్పుడు ఒకళ్ళ కింద చేయటం అనేది అది తక్కువ, ఎక్కువ శాలరీలు వస్తే ఓకే, లక్షల్లో వస్తే ఓకే, అది చెయ్యొద్దని మనం ఎవరు అనము. కానీ తక్కువ వచ్చే వాళ్ళు వాళ్ళు సొంతంగా ఏదో ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవటం అనేది నాకు చేతనైనటువంటి ఒక మంచి పనిలాగా నాకు అనిపిస్తుంది అనమాట. ఏదైనా ఇప్పుడు వాళ్ళ కింద వీళ్ళ కింద చేతులు కట్టుకొని ఒక రూపాయి రెండు రూపాయల కోసం మనం వాళ్ళ కింద బతికితే మనం ఇంకా ఎప్పుడు సంపాదించుకుంటాము, మనం అనుకున్నటువంటి గోల్ని ఎప్పుడు రీచ్ అవుతాము? మన కష్టము మన టాలెంట్ అంతా అవతల వాడు పెద్దోడు అవటానికి, వాడు ఇంకా కోట్ల మీద కోట్లు సంపాదించుకోవటానికి మన బ్రెయిన్ అక్కడ వాడికి యూజ్ చేస్తున్నాం. కానీ ఆ వాడు పెద్దోడవుతున్నాడు మన వల్ల, కానీ వాడే ఇసిరేసేటటువంటి చిల్లర వల్ల మనం ఇక్కడే ఉండిపోతున్నాం. మనకి ఎదుగుదల అనేది లేదు. మన వల్ల వా అవతల వాళ్ళకు ఎదుగుదల ఉంటుంది, కానీ మనం అక్కడే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లుగా ఉండిపోతున్నాము. కాబట్టి అలా కాకుండా మీరు సొంతంగా చిన్న బిజినెస్ అయినా ఏదైనా సరే సొంతంగా ఏదో ఒకటి స్టార్ట్ చేసుకోండి. మీరు లోన్ అనేది మీరు లోన్కి అప్లై చేసుకొని చిన్నది, మరి హెవీగా వద్దు. ఏదైనా మొదట్లో మీ దగ్గర పెట్టుబడి ఎక్కువగా ఉంటే ఓకే, కానీ పెట్టుబడి తక్కువగా ఉన్నప్పుడు మీరు చిన్నదైనా ఏదైనా సరే చక్కగా దాన్ని మీరు సొంతంగా ఓన్గా స్టార్ట్ చేసుకోండి. అది లాభం అనేది ఒక రూపాయి వచ్చినా, ఐదు పైసలు వచ్చినా, రూపాయి వచ్చినా, పది రూపాయలు వచ్చినా అది మొత్తం మీకే ఉంటుంది. అలా కాకుండా వేరే వాళ్ళకి చేసినప్పుడు అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. అలాగే ఆ బిజినెస్ స్టార్ట్ చేసే ముందల మీరేం చేస్తారంటే పెద్దవాళ్ళ దగ్గర సలహాలు తీసుకోండి. ఎందుకంటే వాళ్ళకి అనుభవం అనేది వాళ్ళ జీవితంలో ఎన్ని రకాలుగాను కింద పడతా పైకి ఎక్కుతా రకరకాలుగా చాలా జీవితాన్ని చూసేశారు కాబట్టి వాళ్ళ యొక్క అనుభవాలు అనేవి మనకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అలాంటి వాళ్ళ అనుభవాలు అనేవి తీసుకొని అందులో మంచి ఏంట చెడ్డ ఏంట అనేది మనం సెలెక్ట్ చేసుకొని వాటిని మనం యూజ్ చేసుకుంటే తొందరగా బిజినెస్లో మనం ఒక మంచి రేంజ్కి ఎదగగలుగుతాము. ఒక బిజినెస్ ఇవాళ ఒక చిన్న టిఫిన్ హోటల్ లాంటిది పెట్టుకుంటే దాని మూలాన మనకి చాలా సంపాదన అనేది మనం మన కష్టం కాబట్టి మన కష్టం అది కష్టమైన నష్టమైన మనకే ఉంటది కాబట్టి ఆ వచ్చే రూపాయి మనకు ఉంటది కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకోవాలనేటటువంటి ఒక ఇది కూడా మనకు ఉంటది. నెంబర్ ఫైవ్, అప్పు చేసి పప్పు కూడు వద్దు. చాలా మంది ఏం చేస్తారంటే, మేము షార్ట్ కట్లో మేము కోటేశ్వర్లం అయిపోవాలి అది ఇది అని చెప్పేసి జనం మమ్మల్ని అబ్బో అసలు వీళ్ళు మామూలు కాదు, వీడితే ఇట్లా చూసినోడు అట్లా ఎదిగిపోయాడు అని అనుకోవాలని పేరు కోసం పరపతి కోసం ఏం చేస్తారంటే తొందరపడి అప్పులు చేస్తూ ఉంటారు. అప్పులు చేసి స్థలాలు కొనటం, అప్పులు చేసి ఇల్లు కట్టుకోవటము, అప్పులు చేసి బంగారాలు చేపించుకోవటం, ఇట్లా రకరకాలుగా జనం గొప్పల కోసం చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు సతికిలు పడిపోతారు తొందరగా. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఒక రూపాయి సంపాదించుకొని రూపాయికి రూపాయి రూపాయికి రూపాయి పొదుపు అనేది చేసుకొని మన కష్టంతో మనం ఏదైనా సరే ఇల్లు కానీ పొలాలు కానీ ఏవైనా సరే మన సొంత కష్టంతో మనం చేసుకోవాలి. అప్పు అనేది చేయకూడదు. అప్పు చేసి పప్పు కూడు తింటే మనం తినకపోయినా పస్తున్నా మనల్ని ఎవరు కదిలించరు. అలా కాకుండా అప్పులు చేస్తే జనం అందరి చేత తలా ఒక మాట పడాల్సి వచ్చింది. ఈ చేసుకున్న డబ్బులు మనకి వచ్చే సంపాదన కన్నా కూడా వడ్డీలు, ఈఎంఐలు, బ్యాంకుకి నెల నెల లోన్లు కడతారు, ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు అట్లా రకరకాలుగా అలాంటి వాటికి మొత్తం సంపాదన మొత్తం వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలా అప్పు చేసి మీరు ముందుగా అలా ఒక ప్రాపర్టీని ఏర్పాటు చేసుకోవాలని ఎప్పుడు అనుకోవద్దు. మీరు కష్టపడి సంపాదించుకొని కొంచెం లేట్ అయినా సరే ఆ కష్టంతో త్వరగా చేసుకోండి. ఆ కష్టంతో ఆ ఇల్లు ఇల్లు కట్టుకోండి, ఆ కష్టంతో పొలం కట్టుకోండి, ఆ కష్టంతో ఏదైనా ఒక ప్రాపర్టీని సాధించుకోండి. అంతేగాని మీరు గనక తొందరపడి ముందుగానే అప్పు చేసి కనుక ఇలాంటివి చేస్తే మీరు చాలా ఇబ్బంది పడతారు. మీ కుటుంబంలో మీకు రకరకాలుగా సమస్యలు, అందరి చేత తలా ఒక మాట పడతాం, కుటుంబంలో వాళ్ళందరినీ ఇబ్బంది పెడతాం, వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, మీకు మనశ్శాంతి ఉండదు. కాబట్టి అప్పు చేసి పప్పు కూడా అనేది వద్దు. Number six, savings. కొంతమంది సంపాదించుకునే సంపాదించినట్టుగా దాచి పెట్టుకుంటారు, బీరువాలో పెట్టి తాళం వేసేస్తూ ఉంటారు. అలా తాళం వేసేస్తే మనకు సంపాదన అనేది ఎట్లా రెట్టింపు అయింది, ఎక్కడోళ్ళం అక్కడే ఆగిపోతాం కదా. ఎప్పుడైనా సరే అలా చే చేయటం అనేది చాలా పిచ్చి పని. మీరు అలా సంపాదించుకున్నటువంటి ఒక సంపాదనని ఏదన్నా భూములు కొనుక్కోండి, పొలాలు కొనుక్కోండి, లేకపోతే ఏదన్నా ఇల్లు వాకిళ్ళు కట్టుకోవటం అలాంటివి చేసుకోండి. బంగారం తక్కువగా ఉన్నప్పుడు బంగారం చేపించుకోండి. మీరు అలా భూములు కానీ పొలాలు కానీ అలాంటివి కొనుక్కున్నప్పుడు మీకు అవి నిదానంగా సంవత్సరాలు మీ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయేటప్పటికి మీకు వయసు మీద పడే కొంది ఇవాళ లక్షల్లో కొన్న భూములు రేపు కోట్లు పలకొచ్చు. ఇవాళ బంగారం ఒక ఐదు వేలు ఉందనుకోండి గ్రాము, రేపు పదివేలు అవ్వచ్చు, యాభై వేలు అవ్వచ్చు. అలాగా మనకు ప్రాపర్టీ అనేది ఆ రూపాయి అనేది రూపాయి ఇంకో రూపాయిని సంపాదించి పెట్టిద్ది. లేదా నమ్మకస్తులు, నమ్మకంగా ఉన్నటువంటి మనుషులు ఎవరన్నా ఉంటే రూపాయి వడ్డీకి కానీ రెండు రూపాయల వడ్డీకి కానీ మీ మీ డబ్బులు వాళ్ళకి వడ్డీకి ఇవ్వండి. నేను నమ్మకస్తులని చెబుతున్న ఈ పాయింట్ మీరు అండర్లైన్ చేసుకోండి. ఎవరికి పడితే వాళ్ళకి తెలియని వాళ్ళకి ఇవ్వద్దు, అత్యాశకు పోయి అప్పుడు ఉన్నాయి కూడా పోతాయి. అలాగే కొంతమంది పది రూపాయల వడ్డీకి ఇరవై రూపాయల వడ్డీలకి తిప్పుతూ ఉంటారు, ఇంకా ఎక్కువ రావాలి అని. అలా చేయటం చాలా తప్పు. ఎందుకంటే అవతల వాళ్ళు కట్టలేక అసలు కూడా వదిలేసేటటువంటి ఎగ్గొట్టే ప్రమాదం ఉంటుంది రేపు. అప్పుడు మీరేమనుకుంటారు, అసలు వచ్చినా చాలు దేవుడా, వడ్డీల సంగతి దేవుడు ఎరుగు అని చెప్పి అసలు కోసం ఎదురు చూడాల్సి వచ్చింది. అలా కాకుండా అత్యాశకు పోయి ఏది చేసుకోకుండా పది రూపాయలకి ఇరవై రూపాయలకి ఆశపడకుండా రూపాయి వడ్డీకి కానీ రెండు రూపాయల వడ్డీకి కానీ నమ్మకస్తులకు వడ్డీలకి ఇచ్చుకోండి. ఆ రూపాయి ఇంకో రూపాయిని మీకు సంపాదించి పెట్టిద్ది. అలా భూములు కొనుక్కోండి, పొలాలు కొనుక్కోండి, స్థలాలు, ఇల్లు అలా ఇలాంటివి చేసుకున్నప్పుడు మీకు ప్రాపర్టీ అనేది పెరుగుతుంది, ఆటోమేటిక్గా మీ ఆస్తి అనేది పెంపు రెట్టింపు అవుతుంది అనమాట. నెంబర్ సెవెన్, మనకి ఆరోగ్యం బాగోపోయినా కనీసం ఆరు నెలలు కూర్చొని తిన్నా ఇంట్లో జరిగేటట్లుగా ఉండాలన్నమాట. ఉన్న కొంతమంది ఏం చేస్తారు, సంపాదించుకొని మేము లైఫ్ని ఎంజాయ్ చేయాలి, మేము కష్టపడి సంపాదించుకున్నా మా లైఫ్ని మేము ఎంజాయ్ చేసుకుంటాము అని చెప్పి చాలామంది అంటారు. ఆ ఎంజాయ్ చేయొద్దని ఎవ్వరు అనరండి, ఎంజాయ్ చెయ్యాలి. కానీ ఇవాళ నువ్వు ఒక వంద రూపాయలు సంపాదిస్తే ఒక యాభై రూపాయలు ఖర్చు చేసుకుని ఒక యాభై రూపాయలు దాచుకో. దాచుకోవటం, సేవింగ్ అనేది చాలా ముఖ్యం, పొదుపు అనేది చాలా ముఖ్యం. సంపాదన మనం ఎంత కష్టపడితే ఆ రూపాయి వస్తుంది మనకి. అలాంటి రూపాయిని అంత ఈజీగా ఖర్చు పెట్టేసేస్తే రేపటి రోజున నువ్వు లేచే పరిస్థితి ఉంటుంది, లేవని పరిస్థితి ఉంటుంది, రకరకాలుగా సమస్యలు ఉంటా ఉంటాయి, ఎన్నో రకాల అనుకోని ఖర్చులు వచ్చి అవాంతరంగా మన మీద పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు ఇవాళ మనం సేవ్ చేసుకుంటేనే ఆ డబ్బు మనకు రేపు ఏదో ఒక రకంగా మనల్ని బయటపడేసిద్ది. మన ప్రాణాల మీదకు ఒక్కొక్కసారి వచ్చినా కూడా ఆ డబ్బు అనేది ఉంటేనే మనం బ్రతికి బయ బయటపడగలుగుతాము, కుటుంబంలో వాళ్ళందరినీ సంతోషంగా ఉంచగలుగుతాము. అలా కాకుండా వచ్చిన రూపాయి వచ్చినట్లుగా ఇవాళ పది రకాలు తెచ్చుకొని తిని పది రకాలుగా అటు ఇటు పోయి అయ్యి కొని ఈ కొని చూసినవన్నీ కొని ఇష్టం వచ్చినట్టుగా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేసేస్తే రేపటి రోజున ఒట్టి మనిషి మిగులుతావు. ఇంట్లో ఇక గొడవలు, కుటుంబ సమస్యలు, ఇంట్లో పెళ్ళాం చేత తిట్టించుకోవటం, పిల్లల చేత తిట్టించుకోవటం, ఎందుకు కన్నావు, ఎందుకు చేసావు, నానా రకాలుగా బాధలు పడాల్సి వచ్చింది. అలా కాకుండా పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచే చక్కగా మీరు సేవింగ్ అనేది చాలా ముఖ్యంగా చేసుకోండి. నెంబర్ ఎయిట్, కొంతమంది ఏం చేస్తారు, కార్లు బంగ్లాలు అవి ఇవి అని చెప్పేసి కొంతమంది ఆడవాళ్ళేమో, కొంతమంది ఆ లేడీస్ కామన్గా ఉంటా ఉంటారు కదా, ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంతింతలా హారాలు వేసుకొని రావటం, ఇంతింతలా నక్లీసులు వేసుకొని రావటము, అలా ఆడవాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది జెంట్స్ అబ్బా వాడు ఈ కార్ వేసుకొని వచ్చాడు, ఆ బైక్ వేసుకొచ్చాడు అని చెప్పి కొంతమంది మగవాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు, వాడికి ఆ బ్రేస్లైట్ ఉంది అదని ఇదని. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ రోజున అంత చేసుకొని అంత సంతోషంగా ఉన్నారంటే వాళ్ళు వయసులో ఉన్నప్పుడు ఎంత కష్టపడి ఉంటారు, ఎంత కష్టపడితే ఇవాళ వాళ్ళు ఆ స్థానంలో ఉండగలిగారు అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ మనం కళ్ళకు కనబడింది మాత్రమే చూస్తున్నాము, కానీ వాళ్ళు దానికోసం ఎంత కష్టం ఉందో దాని వెనకమాల అనేది మనం కూడా గ్రహించాలి. అలా మనం కూడా కష్టపడగలిగి చేసుకున్నప్పుడు అలాంటివన్నీ మన సొంతం అవుతాయి. ఎప్పుడైనా సరే ఒక మనిషికి వ్యక్తిగతంగా మనిషికి విలువ ఉండాలి, కానీ వెనక మన కార్లు, డబ్బు అనేది ముఖ్యం, ఆస్తి అనేది ముఖ్యం, కార్లు బంగ్లాలు అన్నీ ముఖ్యం కాదని నేను అంటల్లా, కానీ మనిషికి మించి అవేమి ముఖ్యం కావు. వ్యక్తిగతంగా నీకు నువ్వు అనేది ఒక మంచి గుర్తింపుని, పేరును సంపాదించుకో, ఆటోమేటిక్గా నీ వెనకమాల అవన్నీ వస్తాయి మనుషులతో పాటుగా. పలానా వాడు మంచోడు, పలానా అమ్మాయి మంచిది, వీళ్ళు ఎంతగానో కష్టపడి వాళ్ళ రోజున ఈ స్టేజీకి వచ్చారు, ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం కూడా సంపాదించుకోవాలి, మనం కూడా నలుగురిలో ఒక పేరు తెచ్చుకోవాలని మనం ఒక నలుగురికి ఆదర్శంగా ఉండాలి. కానీ ఈడమ్మో ఈడేం చేశాడు, ఎవరి కొంపలు ముంచాడు, ఇట్లా గబకుని ఇంత తెల్లారేపటికి ఎంత సంపాదించాడు అని ఇలాంటి పేర్లు మనం తెచ్చుకోకూడదు. మనం చేసిన ఏ పని చేసినా మనకి ఎక్కడ చెడ్డ పేరు అనేది తెచ్చుకోకుండా నీతిగా నిజాయితీగా ఉన్నప్పుడు ఏదైనా సరే మన కళ్ళ ముందర మన కాళ్ళ ముందరకు వచ్చి పడతాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఎనిమిది సూత్రాలు కనుక మీలో ఎవరైనా సరే పాటిస్తే సంపాదించడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఒక కష్టపడి సంపాదించి నెలకు పదివేలు సంపాదించి, ఇప్పుడు ఆ సెక్యూరిటీ గార్డు నెలకు పదివేలు కొన్నాళ్ళు మాత్రమే సెక్యూరిటీ గార్డుగా చేశాడు. తర్వాత తర్వాత తను ఆ ఆ డబ్బును సేవింగ్ చేసుకొని దాన్ని బట్టి అతను బిజినెస్లు స్టార్ట్ చేసుకొని చిన్న చిన్న బిజినెస్ కాడి నుంచి పెద్ద పెద్ద అట్లా చేసుకొని తన బ్రెయిన్ని ఉపయోగించి తన కష్టాన్ని నమ్ముకొని తర్వాత తను కోటేశ్వరుడు అయ్యాడు. అట్లాగే మనం కూడా ఎక్కడోళ్ళం అక్కడే ఆగిపోకుండా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలి. వయసులో ఉన్నప్పుడే మనం కష్టపడాలి, తెలివిని ఉపయోగించుకోవాలి. ఒక పనే కొంతమంది ఒకే పనిని చేసుకుంటారు, ఒకే పనిని ఒకరి కింద చేయటం అట్లా చేస్తారు. అలా చేసుకోకూడదు. ఎప్పుడైనా సరే రెండు మూడు రకాల పనులు చేసుకోవాలి. రెండు మూడు రకాలుగా మనం కష్టపడినప్పుడు దీనివల్ల ఒక రూపాయి, ఆ పని వల్ల ఇంకో రూపాయి, ఆ పని వల్ల ఇంకో రూపాయి, అట్లా మనకు నాలుగు రూపాయలు వస్తాయి. ఒకే పని చేసినప్పుడు ఒక రూపాయి కాడ ఆగిపోతాము. అలా కాకుండా ఎప్పుడు కూడా ఒక ఒక ఒకే పని నమ్ముకోవద్దు. నాలుగు రకాలుగా కష్టపడండి, నీతిగా చేసుకోండి, కష్టపడండి, మీ తెలివితేటలని ఓపికని యూజ్ చేసుకోండి. రేపటి రోజున మీరు చక్కగా హ్యాపీగా మీ కుటుంబంతో మీ పిల్ల పాపలతో హ్యాపీగా సంతోషంగా నా పది తరాలకు సంపాదించి ఆడ పడేసి హాయిగా బతుకుతారనమాట. రేపు మీ పిల్లలు కూడా ఇన్ని బాధలు పడకుండా వాళ్ళు కూడా హ్యాపీగా బతకటానికి అవకాశం ఉంటుంది. రేపు వాళ్ళు పడే కష్టం అనేది వాళ్ళకు మనం ఇవాళ మనం కష్టపడ్డాం కాబట్టి వాళ్ళకి ఏం చేయాలి ఏంటనేది మనం మంచి సలహాలు ఇవ్వగలుగుతాము. కాబట్టి చక్కగా ఈ ఎనిమిది గోల్డెన్ టిప్స్ని యూజ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొంతమంది ఎవరన్నా అక్కడే ఎక్కడోళ్ళు అక్కడే ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కష్టాన్ని నమ్ముకోండి, నీతిని నిజాయితీని నమ్ముకోండి, అదే మిమ్మల్ని పెద్దోళ్ళం చేస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి బాధలు పడొద్దు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.